అనేది మనం ఒక్కడదే కాదు, మనతో పాటు ఇంకా కనీసం ఒక్కో ప్రతి మనిషి ఇంకొక నలుగురిని నాలుగు ఓట్లు మనం వేయించగలిగితే మనం సక్సెస్ అయినట్టు. ఎవరైనా మన ఓటు హక్కును వినియోగించుకోలేదు అంటే అసలు మనం లైఫ్ మనకు ఉన్నట్టు కాదు, అసలు మనం మనుషులు బ్రతుకున్నట్టే లెక్కే కాదు. ఎందుకంటే ఇది ఒక్కటే మనకు అవకాశం. ఈ ఓటు పోతే ఇంకా మన వల్ల ఏమీ కాదు, మొత్తం రాష్ట్రం అంతా నాశనం అయిపోద్ది. చంద్రబాబు నాయుడు గారు అంత కష్టపడినా ఇంక ఉపయోగం ఏముంటది? అది మన ఓటే, మన ఓటు ద్వారానే మనం చేసుకోగలం ఏదైనా, అది అంతే. మనకు అసలు మనకి మనీ అనేది జనరేట్ చేయటం అయినా ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లే అవ్వద్దు, అది ఇంకెవ్వరి వల్ల కాదు. అది ఎక్కడైనా దేశ దేశాలు చెప్తున్నాయి, అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లే, ఆయన వల్లే అవుద్ది. అంత కష్టపడలేరు ఎవరు ఇప్పుడు ఈ రోజుల్లో. అది ఆయన కోసం కాదు కదా, మనందరి కోసం. అందరం మన ఓటుని అనేది మనం ఎంత కష్టమైనా మన ఓటుని వినియోగించుకోవాలి. మనతో పాటు కొంతమందిని ఎడ్యుకేట్ చేయాలి మనం. అలా తెలియని వాళ్ళు, చదువుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, అలా తెలియకపోయినా మనం చెప్పాలి ఇది ఇలా జరుగుతుంది అని. ఓకే, thanks అండి.
చాలా బాగా చెప్పారమ్మా. ఓటు అనేది కేవలం మన హక్కు కాదు, మన బాధ్యత కూడా.
మన బాధ్యత. యా,
సో మనం తప్పకుండా యూజ్ చేయటమే కాకుండా మన చుట్టూ ఉండే వాళ్ళని ఇన్స్పైర్ చేయాలి.
ఓటు వేయించగలిగినా మనం సక్సెస్ అయినట్టు. ఒక్క ఓటైనా మన ద్వారా ఇంకొకళ్ళకి వేయించగలగాలి, అది అప్పుడు మనం సక్సెస్ అయినట్టు.
తప్పకుండానమ్మా. Thanks for the very good message. Yeah, okay, thank you.
మా బాధ మీకు తెలుసు, ఎంత బాధ పెడుతున్నారో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము. మాకైతే చాలా బాధగా ఉంది. ఒక్కటి రిక్వెస్ట్ మేడం, మాకు సిపిఎస్ తీసేయాలి. ఎందుకంటే అప్పట్లోనే బ్రిటిష్ ప్రభుత్వమే సిపిఎస్ తీసేసి ఒక ఉద్యోగి అమ్మవారి గుడి దగ్గర బయట కూర్చుంటే బ్రిటిష్ రాణి వచ్చి ఏమిటి ఈయన పరిస్థితి అని అడిగింది. అడిగితే వాళ్ళ పిల్లలు పెట్టలేదు, ఈ విధంగా ఉన్నాడు ఆయన, భిక్షాటన చేస్తా అని అంటే అప్పుడే బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసింది, పింఛన్ జారీ చేసింది. ఆ పింఛన్ దయచేసి మాకు ఇవ్వవలసి, నాకుంది పింఛన్, కానీ నా తరతరాల వారికి కూడా ఉండాలని, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి ఉండాలని. మాకు సిక్స్టీ టూ ఇయర్స్ అవసరం లేదు, ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ చాలు. మాది కడప జిల్లా, మా బాబు ఇక్కడ డాక్టర్ అయితే నేను వచ్చినాను హెల్త్ చూపించుకోనికి. మేడం వస్తే ఎంతో సంతోషంగా నేను మాట, ఎంతవరకు నేను స్టేజ్ ఎక్కి కూడా మాట్లాడలేదు ఒక టీచర్నైనా కూడా. మెయిన్ రిక్వెస్ట్ మేడం, మాకు ఆ సిపిఎస్ రద్దు చేయాలి. మీరు మాకు సిక్స్టీ టూ ఇయర్స్ అవసరం లేదు మేడం, యువతకి ఇవ్వండి జాబ్స్, మాకు ఫిఫ్టీ ఎయిట్ ఇయర్సే చాలు. మాకు పింఛన్ ఇస్తే రేపు బిడ్డలు పెట్టినా పెట్టకున్నా నెల నెల మేము ఎంతో చూస్తూ ఉన్నాం, ఎంతమందినో ఇబ్బందులు పడేవాళ్ళం. అప్పట్లోనే బ్రిటిష్ రాని అప్పట్లోనే ఇబ్బంది పడి ఉంటే పింఛన్ శాంక్షన్ చేసింది. మాకు సిక్స్టీ టూ అవర్స్ అవసరం లేదు, ఫిఫ్టీ ఎయిట్ చాలు. మా ఉద్యోగస్తుల బాధ కూడా సింగిల్ ఎంప్లాయీ ఉండే వాళ్ళని ఎంత కష్టపడతామో ఒక్కసారి మీరు ఆలోచించండి దయచేసి. మేము ఎంత కష్టపడి జాబ్ తెచ్చుకుంటామో. నేనైతే ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంటర్లో మ్యారేజ్ అయింది. ఇంటర్లో మ్యారేజ్ అయితే డిగ్రీ చేసి బీఈడి చేసి ఒంటి గంట వరకు కూడా బుడ్డి పెట్టుకొని చదివినాను. బుడ్డి పెట్టుకొని చదివినాం. అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు పుణ్యమా అని ఈ రోజు అనుకుంటున్నాం. మా బ్రదర్కి వచ్చింది, మా మరిదికి వచ్చింది, మా తోడికోడలికి వచ్చింది, నాకు వచ్చింది. అందరికీ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జాబులు ఇచ్చినారు డిఎస్సి. చాలా సంతోషంగా మాకు అందరికీ, మా ఫ్యామిలీ ఫ్యామిలీకి ఒక ఇంటర్వ్యూ లేకుండా, గోల్మాల లేకుండా ఎంతో సంతోషంగా మేము కష్టపడినందుకు జాబులు తెచ్చుకున్నాం మేడం. ప్లీజ్ మేడం, నా రిక్వెస్ట్, నాకేమో ఉంది పెన్షన్, కానీ భావి తరాలకు కూడా ఉండొద్దనే ఆలోచన మేడం. ప్లీజ్, మీరు ఫిఫ్టీ ఎయిట్ చేసినా మాకు సంతోషమే, మాకు పెన్షన్ ఎంత ఇచ్చినా సంతోషమే, కానీ నెల నెల వస్తే బాగుంటుంది. ఎంతమందో చూస్తున్నాను నేను, మా బిడ్డ కొడుకులు తీసుకొని మళ్ళీ పెట్టకుండా అగసాట్లు పడే వాళ్ళని ఎంతమందినో చూస్తున్నాను నేను కళ్ళారా. అందుకు దయచేసి మేడం సిపిఎస్ రద్దు చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
Thanks అమ్మా, మీరు ఎంతో కష్టపడ్డారు, మీరు ఎంతో మంది మహిళలకి ఆదర్శంగా నిలిచారు. నాకు చాలా ఆనందంగా ఉంది. మీ రిక్వెస్ట్ ని తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి నేను కన్వే చేస్తాను, ఆయన చర్చిస్తారమ్మా. అదే కాకుండా హలో హలో వస్తుందా అండి, వినిపిస్తుందా మీకు? అదే కాకుండా ఇప్పుడు మనం చూస్తే గవర్నమెంట్ టీచర్స్ చాలా బాధల్లో ఉన్నారు. ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది బాగా కన్ఫ్యూజ్ చేసేసి ఏ వేరే సిలబస్ తీసుకొచ్చి ఒకే టీచర్ని మల్టిపుల్ సబ్జెక్ట్స్ టీచ్ చేయమని చెప్పి వాళ్ళందరినీ చాలా స్ట్రెయిన్ చేస్తున్నారమ్మా. చాలా కష్టంగా ఉంది. కరెక్ట్,
ఆలస్యమైనా కూడా సస్పెండ్ చేస్తున్నారు. ముందు అసలు నాకు హార్ట్ అటాక్ వచ్చింది, ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది వన్ ఇయర్ రెండు వేల ఇరవై ఒకటిలో. ఈ టెన్షన్లు భరించలేకని
చాలా కష్టంగా ఉందమ్మా. పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్సే ఈ చేంజెస్ చేయలేకపోతున్నారు, అలాంటిది గవర్నమెంట్ స్కూల్స్ లో చేస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ టీచర్సే కాదు, డ్వాక్రా మహిళలు కానివ్వండి, అంగన్ అంగన్వాడీ కార్మి కార్మికులు కానివ్వండి, వాళ్ళందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. తప్పకుండా వాళ్ళందరికీ ఎన్నో బెనిఫిట్స్ ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా ముఖ్యంగా వాళ్ళందరినీ బలోపేతం చేయటం జరుగుతుంది. వెనకాల I think there is
What is it going to be I T vision in Mangalagiri?
కొంచెం దగ్గర పెట్టుకోండి.
What is it going to be I T vision in Mangalagiri or nearby? How is it going to be under Lokesh going forward?
We need to bring more companies into Mangalagiri, and I'm sure everyone agrees with me. And uh, ఇంతకు ముందు కొన్ని కంపెనీస్ వచ్చాయంటే అది లోకేష్ గారు IT minister మినిస్టర్గా తీసుకొచ్చారు. మన పైకేర్ కానివ్వండి, మన వెళ్ళాను, అదే కాకుండా మన వీసాఫ్ట్ కానివ్వండి. During that time eighty nine acres were given for I T park in Mangalagiri. కానీ దాని తర్వాత ఒక్క కంపెనీ వచ్చిందా? రాలేదు. So we definitely need to bring companies to Mangalagiri and create jobs for those educated over here. It's very, very important for us, like how we've done in the past and like how we've done in Hyderabad.
మెసేజ్ ఏంటి యూత్కి మెసేజ్?
కొంచెం దగ్గర. యూత్కి మెసేజా? మీరందరు నాకు చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నారు, నేనే మెసేజ్ ఇస్తానండి.
ఉమెన్స్కి ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తారు?
Sure, I think Chandrababu Naidu గారి మేనిఫెస్టో చాలా క్లియర్గా ఉంది. బాబు గారి సూపర్ సిక్స్ మీరంతా చదువుంటారు, అవునా కాదా? అందులో మహిళలకి especially those who are in need of it fifteen hundred rupees per month guarantee ఇవ్వడం జరుగుతుందండి. పెద్ద బెనిఫిట్ ఏంటంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వటం జరుగుతుంది. అండ్ మనందరికీ తెలుసు, ఆయన క్రియేట్ చేసే జాబ్స్ లో ఎక్కువగా మహిళలకి ఫోకస్ పెట్టే జాబ్స్ ఉంటాయి. IT jobs కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ జాబ్స్ కానివ్వండి. ఒక్క ఫాక్స్కాన్ ఫెసిలిటీలో అందరూ ఎంప్లాయీస్ అసెంబ్లీ లైన్ లో మహిళలే. అదే కాకుండా బ్రాండెక్స్ అనే ఇంకొక ఫ్యాక్టరీలో అందరూ close to ten thousand employees అనుకుంటా, అందరూ మహిళలే. సో ఎక్కువగా మహిళలకి ఆపర్చునిటీస్ దక్కడం జరుగుతుందండి. And then there are several other welfare schemes like fifteen thousand rupees per child for education అనేది అది చాలా important. And for every child, ఇద్దరు పిల్లలు ఉంటే థర్టీ థౌసండ్ రూపీస్, ముగ్గురు పిల్లలు ఉంటే forty five thousand rupees. Education అనేది చాలా చాలా ముఖ్యం, పిల్లల ఎడ్యుకేషన్. ఇవన్నీనే కాకుండా as you know free bus rides in R T C, free gas cylinders, three gas cylinders. ఇవన్నీనే కాకుండా ఇప్పుడే నేను చెప్పినట్టు డ్వాక్రా మహిళల్ని, మన అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆశా వర్కర్స్ కానివ్వండి, వాళ్ళకి ఎన్నో బెనిఫిట్స్, వాళ్ళని ఎంపవర్ చేసే ప్రోగ్రామ్స్ చాలా అనౌన్స్ చేయటం మేనిఫెస్టోలో జరిగిందండి. And my message I think to all the youth is education మీద చాలా ఫోకస్ పెట్టండి, because it gets your foot in the door, it gives you a lot of opportunities, and uh, be motivated and inspire each other. I think that's what is very important.
Hello ma'am, my name is Nikita ma'am. నేను బీఈడి చదువుకున్నాను మ్యామ్. బట్ ఈ గవర్నమెంట్లో డిఎస్సి అనేది పోస్టులు లేవుగా మ్యామ్. నెక్స్ట్ ఇయర్ మీ గవర్నమెంట్లో డిఎస్సి అనేది ఉంటుందా ఉండదా మ్యామ్?
Nara Chandrababu Naidu గారు ఎడ్యుకేషన్కి, టీచర్స్కి చాలా ఆపర్చునిటీస్ మరియు ఫోకస్ ఇవ్వడం జరుగుతుందండి. తప్పకుండా he'll make all opportunities possible, especially especially for educated young women such as you. అది మాత్రం చాలా ఇబ్బందిగా ఉందండి మన Mangalagiri.
తప్పకుండానమ్మా, మీరు చెప్పింది మీరు చెప్ చెప్పింది కరెక్టే. నేను మొన్న ఇండస్ట్రియల్ ఎస్టేట్లో మహిళల్ని కల కలవటం జరిగింది. వాళ్ళు చాలా కష్టపడి ఒక స్పైసెస్ ఫ్యాక్టరీలో చాలా కష్టపడుతున్నారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇంతకు ముందు ఇక్కడ అన్నా క్యాంటీన్ ఉండేది, మేము హ్యాపీగా వచ్చి పని చేసుకుని లంచ్ ఇక్కడ తినేవాళ్ళమి. కానీ ఇప్పుడు అన్నా క్యాంటీన్ తీసేశారు, చాలా చాలా ఇబ్బందిగా ఉంది, ఖర్చు మరీ ఎక్కువగా ఉంది అని చెప్తున్నారు. సో తప్పకుండా అన్నా క్యాంటీన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇనిషియేటివ్ అమ్మా. చాలా తక్కువ ధరకి చాలా మంచి భోజనం అందిస్తాము. It's it's a very important one. Okay, yeah, తప్పకుండా
మేము mangalagiri నియోజకవర్గం లోకేష్ గారిని ఖచ్చితంగా గెలిపించుకొని మీ ముందుకు తీసుకొస్తాం. అయితే ఇక్కడ వచ్చేది ఏంటంటే, లోకేష్ గారు రేపు రాష్ట్రం మొత్తం మీద గెలుచుకొని, TDP గెలుచుకొని వచ్చినప్పుడు బిజీ అవుతారు. ఆ టైంలో మేము mangalagiri నియోజకవర్గ ప్రజలు వచ్చామంటే కొద్దిగా కలవటానికి మాకు ఇబ్బంది అవ్వచ్చు. ఆ టైంలో కూడా మీరు మాకు సహాయక సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. దానికి మీరు అంగీకరించాలని కోరుకుంటున్నాం. Thank you.
తప్పకుండానండి. మా ఇల్లు ఇక్కడే ఉండవల్లో మీకు తెలుసు. సో అందుబాటులో ఎప్పుడు ఉంటాము. గత ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉన్నా కూడా, లోకేష్ గారు ఎంత బిజీగా ఉన్నా కూడా, పాదయాత్ర చేసినా కూడా, ఇప్పుడు స్టేట్ వైడ్ క్యాంపెయిన్ చేసినా కూడా ఎప్పుడు mangalagiri గురించి ఆలోచిస్తూ ఉంటారు. రోజు నాకు మెసేజ్లు పెడతారు, అడుగుతూ ఉంటారు, ఈ ప్రోగ్రామ్ ఎలా జరిగి జరిగింది, ప్రజలు ఏం చెప్పారని అడుగుతూ ఉంటారు. అదే కాకుండా మీకు ఎప్పుడు గ్రీన్ ఛానల్ ఉంటుంది, ఎందుకంటే mangalagiri ప్రజలందరూ మా కుటుంబ సభ్యులు లాంటి వారే. అండ్ సిమిలర్లీ కుప్పం నుంచి ఎవరైనా వచ్చినా కూడా మామగారి నియోజకవర్గం నుంచి అందరికీ గ్రీన్ ఛానలే ఎప్పుడు అందుబాటులో ఉంటామండి. Thank you.
మా.
ఇప్పుడు రాష్ట్రంలో అందరూ భయపడుతున్నారండి. ఆల్రెడీ భద్రత అనేది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది, డెవలప్మెంట్ లేదు, సంక్షేమం కూడా సరిగ్గా జరగట్లేదు. ఈరోజు మనం చూస్తున్నాము, బయట డిబేట్స్ చూస్తే మన ల్యాండ్ పత్రాలు గవర్నమెంట్ గవర్నమెంట్కి ఇవ్వటం ఏంటండి? ఆ పత్రాలతో ఏం చేస్తారో మనకే తెలీదు. మన ఆస్తిని కూడా తాకట్టు పెట్టొచ్చు. అందుకే అందరూ జాగ్రత్తగా ఉండాలి, దీన్ని ఎంకరేజ్ చేయకూడదు. మనం అంతా చాలా చాలా